హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to Veg Specials. ఈరోజు మనం చేసుకోబోతున్న రెసిపీ చాలా అంటే చాలా ఈజీగా చేసుకునే మరియు నోరూరించే తీయని మొక్కజొన్న బూరెలండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తాయి. టేస్ట్కి టేస్ట్ మరియు బలానికి బలం. కానీ లిమిటెడ్గానే తినండోయ్, ఎందుకంటే కొంచెం ఆయిల్ ఫుడ్ కదండి, అందుకే. మొక్కజొన్నలతో చాలామంది హాట్ రెసిపీస్ని చేసి చూపిస్తుంటారు, కానీ ఈరోజు మనం స్వీట్ రెసిపీని చేసుకోబోతున్నాం. ఈ మొక్కజొన్న బూరెల్ని ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఈ మొక్కజొన్న బూరెల్ని ఈవినింగ్ టైంలో తింటే సూపర్గా ఉంటాయి. సో ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. మేము చెప్పే ఎక్స్ప్లెనేషన్ లేదా ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఇప్పుడే ఈ వీడియో పాస్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా హెల్ప్ చేసిన వారు అవుతారు. ఇక ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దాం. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. కావాల్సిన పదార్థాలు: ముందుగా ఒలిచిపెట్టుకున్న మన లోకల్వి నాటు మొక్కజొన్న కంకి గింజలు రెండు వందల యాభై గ్రాములు. అమెరికన్ స్వీట్ కార్న్ కాదండి, ఇవి బాగా లేతవి లేదా బాగా ముదురు కాకుండా తీసుకోండి, అప్పుడే బాగా వస్తాయి. కొంచెం దంచి పెట్టుకున్న బెల్లం నూట ఇరవై ఐదు గ్రాములు, అంటే పావు కేజీ బెల్లంలో సగ భాగం అన్నమాట. ఆయిల్ కళాయిలో వేయించడానికి సరిపోని తీసుకోండి. మేము చెప్తున్న క్వాంటిటీస్ త్రీ మెంబర్స్కి వస్తాయి. మీరు ఇంకా ఎక్కువ మెంబర్స్ ఉంటే క్వాంటిటీస్ని దానికి తగినట్లుగా పెంచుకోండి. ఇప్పుడు తయారు చేసుకున్న విధానం చూసేద్దాం పదండి. ముందుగా ఒలిచి పెట్టుకున్న మొక్కజొన్న గింజల్ని మిక్సర్ జార్లో వేసి కొంచెం గ్రైండ్ చేశాక ముందుగా దంచి పెట్టుకున్న బెల్లం కూడా వేసి రెండింటిని కలిపి మిక్సీ పట్టాలి. ఇలా తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి చిన్న మందపాటి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని ఇలా కవర్ మీద ఒక్కో ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా ప్రెస్ చేసి కానీ లేదంటే మధ్యలో చిన్న హోల్లాగా చేసైనా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మరుగుతున్న ఆయిల్లో ఒకసారికి ఒకటి లేదా రెండు చొప్పున వేసుకొని బూరెల్ని ఒక్కో దాన్ని రెండు వైపులా జాలి గంటతో తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పూర్తయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూశారు కదండి బూరెలు ఎంత బాగా పొంగాయో.
ఆ తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే ఆలస్యం. అంతే అండి, చాలా అంటే చాలా కమ్మగా ఉండే మరియు నోరూరించే మొక్కజొన్న బూరెలు రెడీ. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము చేస్తున్న కుకింగ్ కంటెంట్స్ మరియు ఎక్స్ప్లెనేషన్ బాగుందనిపిస్తే మీరు మన Veg Specials ఛానల్ని సపోర్ట్ చేయండి. దానివల్ల మాకు ఇలాంటి మరెన్నో టేస్టీ మరియు హెల్తీ రెసిపీస్ చేయడానికి చక్కని మోటివేషన్ లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like the video, comment and share. But don't forget to subscribe Veg Specials channel. Thank you so much for watching this video. Have a wonderful day.